పోటీ చేసేవాడు నో డ్యూటీ సర్టిఫికేట్ ఇమ్మంటే ఇవ్వట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పులివెందుల లాంటి నియోజకవర్గాల్లోనే ఉక్కుపాదం మోపి పోలీసులతో బెదిరింపులు చేసి క్యాండిడేట్లు అనుకున్న వాళ్ళని కిడ్నాపులు చేసి భయంకరమైన వాతావరణం క్రియేట్ చేశారు.
జర్నలిస్ట్ ఉంటారు.
ఆ జర్నలిస్టులను కొట్టారు. ఆ జర్నలిస్టుల మీద దాడులు అనేది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ కనబడతా ఉన్నాయి. మా సాక్షి జర్నలిస్టులు అలాగే అక్కడ TV9 మీద అనుకుంటా దాడి చేశారు. అక్కడ చూస్తూ ఉంటే దౌర్జన్యం చేసినా చెల్లుబాటు అవుతుందనే భావన ఇవాళ కనిపిస్తూ ఉంది. అలాంటప్పుడు మేమేదో పోటీలు చేసి అక్కడ బుర్రలు పగలు కొట్టుకుని మటలు జరిగే పరిస్థితి ఎందుకు?
అంటే
సరే చేయండి, అదేదో మీరే చేయండి, వేస్తాం కదా.
ఎందుకు తినిపిస్తుంది గవర్నమెంట్లో?
అందుకే మేము పార్టీ పరంగా వదిలేసాం.
ఏంటి మరి?
ఎవరైనా స్థానికంగా ఉన్న రైతు ప్రతినిధులు కానీ మీరు పోటీ చేస్తారంటే చెయ్యండి, మద్దతు ఇస్తామని చెప్పాం.
అడుగు అడుగు, మీరే కదా అన్నారు.